ఈరోజు బైబిల్లో ఉన్న ఒక మంచి మాట మాట్లాడుకుందాం. మనందరినీ ఎంతగానో ప్రేమించే మన తండ్రి మనకు ఎలాంటి ఆశీర్వాదాలు ఇవ్వాలనుకుంటున్నాడో మనం ఈరోజు తెలుసుకుందాం. బైబిల్లోని సంఖ్యాకాండము ఆరో అధ్యాయము ఇరవై నాలుగు నుంచి ఇరవై ఆరు వరకు కనుక మనం చక్కగా చదువుకుంటే దేవుడు స్వయంగా మనల్ని దీవించే విధానాన్ని తెలియజేస్తుంది. రండి ఆ మాటలేంటో చూద్దాం. యెహోవా నిన్ను ఆశీర్వదించి నిన్ను కాపాడును. మొదటగా యెహోవా నిన్ను ఆశీర్వదించి నిన్ను కాపాడును. ఈ మాటలు వింటుంటే మనకేమనిపిస్తుంది? దేవుడు మనల్ని ఆశీర్వదించడం అంటే కేవలం డబ్బులు ఇవ్వటం మాత్రమే కాదు, ఆయన మన ఆరోగ్యాన్ని కాపాడతాడు, మన కుటుంబాన్ని కాపాడతాడు, మనకు అవసరమైన ప్రతి దాన్ని ఆయన సమకూరుస్తాడు అని అర్థమవుతుంది. ఒక చిన్న కథ చూద్దాం రండి. ఒక రైతు ఉండేవాడు. అతను చాలా కష్టపడి పొలం దున్నేవాడు, విత్తనాలు నాటేవాడు. కానీ కొన్నిసార్లు వర్షాలు పడక పంట ఎండిపోతూ ఉండేది. ఒకసారి అతను చాలా నిరాశతో ఉన్నాడు. అప్పుడు అతను మోకాలపై పడి దేవుణ్ణి ప్రార్థించాడు. దేవా, నా కష్టాన్ని చూడు, నా పంటను కాపాడయ్యా అని వేడుకున్నాడు. ఆశ్చర్యకరంగా మరుసటి రోజు మంచి వర్షం పడింది. అతని పంట మళ్ళీ పచ్చగా మారింది. ఇది దేవుని ఆశీర్వాదం అంటే ఇలా ఉంటుంది. నిజంగా గనక నీవు దేవునితో ఐక్యమయ్యి నువ్వు గనక ప్రార్థించినట్టయితే ఖచ్చితంగా దేవుడు మనల్ని ఆశీర్వదించడానికి సమర్థుడై ఉన్నాడు. ఆయన మన కష్టాలను చూసి మనల్ని కాపాడతాడు. యెహోవా నీకు తన ముఖమును ప్రకాశింపజేసి నిన్ను కరుణించును. దేవుని ముఖం మనపై ప్రకాశించడం అంటే ఆయన మనల్ని ఎంతో దయతో చూడటం అని అర్థం. మనపై ప్రేమ చూపించటం. మనం తప్పులు చేసినా, ఎంతో బలహీనంగా ఉన్నా సరే ఆయన మనల్ని క్షమించటానికి సమర్థుడై ఉన్న దేవుడు. అలాగే ఇంకొక ఉదాహరణ చూద్దాం రండి. ఒక అమ్మాయి ఉండేది. ఆమెకు చదువుకోవటం అంటే చాలా ఇష్టం. ఎంత ఇష్టమైనా సరే ఎగ్జామ్స్ వచ్చేసరికి ఆ అమ్మాయి చాలా భయపడిపోయేది. సరిగా రాయటం వచ్చేది కాదు. ఆ భయంతో సరిగా ఎగ్జామ్ రాయక మార్కులు తక్కువ వచ్చేది. అలా జరుగుతూ ఉంటే ఒకసారి ఆ పాప వాళ్ళ అమ్మ దగ్గరకు వచ్చి ఏడుస్తుంది. ఏంటమ్మా ఏడుస్తున్నావు అంటే, అమ్మ నేను బాగానే చదువుతున్నాను, కానీ ఎగ్జామ్ దగ్గరికి వచ్చేసరికి నేను సరిగా రాయలేకపోతున్నాను. అందుకే నువ్వు నా మీద ఎన్ని మార్కులు వస్తాయి అని అనుకుంటున్నావో అన్ని మార్కులు నేను తెచ్చుకోలేకపోతున్నాను, నాకు చాలా బాధగా ఉందమ్మా అని ఆ పాప ఏడుస్తూ ఉంది. అయితే తల్లి దగ్గరికి తీసుకొని ఒక మంచి మాట అంటుంది. అమ్మా, నువ్వెంత కష్టపడుతున్నావో నాకు తెలుసురా, ఫలితం ఎలా ఉన్నా సరే నువ్వంటే నాకు చాలా ప్రేమ, నువ్వేమి భయపడొద్దు, నీకెన్ని మార్కులు వచ్చినా నేనేమనుకోను, నీ సంగతి నాకు తెలుసు అని ఆ తల్లి అంటుంది. అది ఒక తల్లి బిడ్డపై చూపించే ప్రేమ. అలాగే మన పరమ తండ్రిని దేవుడు కూడా మనల్ని ఎంతో కనికరిస్తాడు. మనం చేసే ప్రతి ప్రయత్నాన్ని ఆయన చూస్తూనే ఉంటాడు. కాబట్టి మన బలహీనతల్లో ఆయన మనకు తోడుగా ఉండి మనకి బలంగా మారిపోతాడు. ఇకపోతే యెహోవా నీ మీద తన ముఖమును ఎత్తి నీకు సమాధానము కలుగు చేయును అని ఉంటుంది ఆ వాక్యంలో. ఒక్కసారి ఈ మాటను గనక మన మనసులో అనుకున్నట్టయితే గనక ఈ మాట మనకి ఎంత నెమ్మదినిస్తుందో ఒకసారి ఆలోచించండి. దేవుడు తన ముఖాన్ని మన వైపు తిప్పటం అంటే ఆయన మనల్ని పట్టించుకుంటున్నాడు అని అర్థం. ఆయన మన ప్రార్థనలు వింటున్నాడు అని, ఆయన మనకు సమాధానం ఇస్తున్నాడు అని అర్థం. లోకంలో ఎన్ని కష్టాలున్నా దేవుని శాంతి మన హృదయాల్లో నెమ్మదినిస్తుంది. ఒక వ్యక్తి చాలా కాలంగా ఒక సమస్యతో పోరాడుతున్నాడు. ఎన్ని ప్రయత్నాలు చేసినా అతనికి పరిష్కారం దొరకలేదు. దాంతో అతను చాలా కలత చెందాడు. నిద్ర కూడా సరిగా పట్టేది కాదు. ఒకరోజు రాత్రి అతను ఒంటరిగా కూర్చుని దేవునికి ప్రార్థించడం మొదలుపెట్టాడు. తన బాధను చెప్పుకున్నాడు, సహాయం కోసం వేడుకున్నాడు, ఎంతో ఏడ్చాడు. ఆశ్చర్యకరంగా మరుసటి రోజు అతనికి ఆ సమస్యకు ఒక పరిష్కారం దొరికింది. అప్పుడు అతనికి అర్థమైంది, దేవుడు తన ప్రార్థన విన్నాడు అని, తనకు సమాధానం ఇచ్చాడు అని. చూశారుగా ఫ్రెండ్స్, దేవుడు మనల్ని ఎంతగా ప్రేమిస్తున్నాడో. ఆయన మనల్ని ఆశీర్వదించాలని, కాపాడాలని, మన మీద దయ చూపించాలని, మనకు కావలసిన అన్నీ ఇవ్వాలని ఆయన ఎంతో సంతోషపడుతూ మన దగ్గరకు వస్తున్నాడు. మనం కూడా ఆ విషయాన్ని తెలుసుకొని ఆయన వైపు గనక మన మనసుల్ని, మన ఆలోచనల్ని తిప్పినట్టయితే మనం కూడా గొప్పగా దీవించబడతాం. మనం కూడా ఎంతో ఆశీర్వదించబడతాం. మీరు కూడా దీవించబడాలి, ఆశీర్వదించబడాలి అనుకుంటే ఖచ్చితంగా దేవుని మాట పట్టుకొని ప్రార్థించు. ఆయనతో ఐక్యమయ్యి నీ మనసును ఆయనతో కలిపి ప్రార్థించు చూడు, నీ ప్రార్థనకి ఖచ్చితంగా జవాబుస్తుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దేవుడు మిమ్మల్ని అత్యధికంగా దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.